నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బిడ్డ, నువ్వు నా మాట వినడానికి సిద్ధం సిద్ధంగా ఉన్నావా అంటే నా మీద నీకు ప్రేమ ఎక్కడికి వచ్చింది? నీ గురించి నాకు మాత్రమే తెలుసమ్మా. నువ్వు ఈ ప్రపంచం కోసం పుట్టలేదు అని, నువ్వు నావాడివి, నేను నా అనుకున్న వాళ్ళని సుఖాల్లో ముంచుతాననుకున్నావా? నిన్ను నోటిక వచ్చిన మాటలు అనేవాళ్ళు, నీపై నిందలు వేసేవాళ్ళు వారి చెడు కర్మ వలన గుడ్డివాళ్ళైపోతున్నారు. నీ నిజమైన రూపం ఎలా వారికి కనిపిస్తుంది? నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నాకు తెలుసు నువ్వు ఎవరు ఏంటి అనేది. నీ కర్మ లెక్కలన్నీ చూసేది నేను కదా. నువ్వు సుఖాలు అడుగుతున్నావు కానీ నేను నీకు దుఃఖం ఇస్తాను. ఎందుకో తెలుసా? సుఖాలకు అలవాటు పడిన వాళ్ళు చేతగాని వాళ్ళు అయిపోతున్నారు. దుఃఖంలో కూడా పోరాడేవాడు ఎలా ఉన్నా సరే దేన్నైనా సరే ఎదిరించగలడు. అలాంటి కష్టాన్నైనా సరే ఎదిరించేలా నిన్ను మార్చాలి అనుకున్నాను నేను. నీకు నువ్వు నీ తెలివితో ఎలాంటి సమస్యనైనా సరే ఎదిరించే శక్తి నీకు రావాలి. నీకు అపారమైనటువంటి తెలివితేటలు ఉన్నాయి, కానీ నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఇప్పటికైనా గుర్తించు. నువ్వు అనుకుంటున్నావు కదూ, ఎందుకు తల్లి నాకు సంతోషం లాగేసుకుంటున్నావు అని. నువ్వు నవ్వులతో కాదు భక్తితో జీవించాలి. కనుక అప్పుడే ప్రశాంతత నీ దరికి వస్తుందమ్మా అంటున్నావు కదా. ఎందుకు తల్లి నేను కోరుకునే వాళ్ళు నాకు దూరం అయిపోతున్నారు అని నువ్వు కోరుకోవాల్సిన సమయం ఒట్టి మారిపోయే మనుషులు కాదమ్మా. నిన్ను అజేయునిగా నిలపాలనుకున్న నన్ను నువ్వు నీ కాళ్ళ మీద ఆధారపడాలి అని నిలబడేలా చేసేది నేను కనుక నాకు తెలుసు నీ మనసు ఏంటి అని. నువ్వు చెడ్డదానివి కాదు. ఈ ప్రపంచం నిన్ను తె తెలుసుకోలేకపోతుంది. అంతకంటే మనసులో ఉన్నది నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. అప్పుడే తెలుస్తుందమ్మా నేను నీకు లాక్కున్నదంతా ఇది వరమే అని గుర్తుపెట్టుకో. అందరూ నిన్ను చెడ్డవాడివి అన్నా సరే నాకు తెలుసు నువ్వు ఎంత నిర్మలమైన మనసు ఉన్నవాడివి అని. చే పాపాల వల్ల అందరి కళ్ళు మూసుకుపోయాయి ఉండవచ్చు, కానీ నా దృష్టి నుంచి ఎవ్వరు ఏదీ దాచలేరు, తప్పించుకోలేరు. నువ్వు చూస్తావు, నీ చిరునవ్వు పోయినా సరే నువ్వు చింతించవద్దు. నిన్ను ఎవరైనా వదిలి వెళ్ళినా వదిలివేసినా వాళ్లే బాధపడతారు.
నిన్ను మాటలు అన్నవాళ్లే అవమానాలు పడతారు. లక్షల మంది నిన్ను చిన్న చూపు చూసిన నా దృష్టిలో నువ్వు ఎప్పుడు ఉన్నతమైన స్థానంలో ఉంటావు. అర్థమైంది కదూ? ధైర్యంగా ఉండు. నీ కష్టాన్ని నమ్ముకో, నన్ను నమ్మినట్లే నమ్ముకో. నీకు దుర్గమ్మ ఆశీర్వాదంతో కష్టమైనా సరే నేను నీకు అన్నీ కూడా అమకు సమకూర్చి పెడతానని గుర్తుపెట్టుకో. దగ్గరలో గ్రహణం ఉంది కదా, ఇదే ఆఖరు రోజు, ఆఖరు రాత్రి తల్లి నీకు. ఎందుకంటే పితృదేవతలు నీతో చెప్పాలి అనుకుంటున్నటువంటి ఈ రహస్యాన్ని ఎన్నో సంవత్సరాలుగా నీతో చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఆ చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో నీకు అర్థం కాక ఉదయం లేచేసరికే ఆ విషయాన్ని నువ్వు మరచిపోయి ఎప్పటికప్పుడు ఈ సందేశాన్ని నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నావు. నీ జీవితానికి అదృష్టం అనేది పట్టాలి అంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదం అనేది నీకు తప్పకుండా అవసరమవుతుంది. నీ యొక్క అభివృద్ధికి, వంశానికి, అదేవిధంగా నీ వ్యాపార అభివృద్ధికి, నీ ఆరోగ్య అభివృద్ధికి, దేనికైనా సరే కానీ పితృదేవతలు స్వర్గంలో సంతోషంగా నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నప్పుడే నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లుగా సకాలంలో ఆ పనులు అనేవి పూర్తవుతాయి. ఎప్పుడైతే నువ్వు వారిని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావో, వారి యొక్క సందేశాలలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించలేకపోతూ ఉన్నావో అప్పటి నుంచే నీకు ఈ కష్టాలు అనేవి మొదలవుతూ ఉన్నాయి. ఈ యొక్క కష్టాలకు ఎప్పుడైనా సరే కానీ నువ్వు ముగింపు పలకాలి అనుకుంటే ఆ పితృదేవతలు నీతో చెప్పాలి అనుకుంటున్న రహస్యంలో ఉండే ఆంతర్యం ఏంటో పూర్తిగా నువ్వు విని తీరాలి. అప్పుడే నీ కష్టాలు అనేవి పూర్తిగా గట్టెక్కి సంతోషాలతో అదృష్టాలతో నీ జీవితం అనేది తులతూగుతుందమ్మా. తల్లి, ఈ యొక్క పితృదేవతల ఆశీర్వాదం పొందడానికి పితృదేవతలు భగవంతుని చేరుకున్న తరువాత నా వారితో ఈ రహస్యాన్ని చెప్పి వస్తాను అని చెప్పి చెప్పినప్పుడు భగవంతుడు వారిని కలలో కనిపించి చెప్పమని చెప్పి చెప్తారు. అప్పుడు వారు కలలో కనిపించి నీకు చెప్పాలి అనుకుంటున్నటువంటి విషయాన్ని ఏదో ఒక రూపంలో చెప్పడానికి ప్రయత్నిస్తారు. దాన్ని అర్థం చేసుకుని అమలు చేసిన వారి జీవితం చాలా అనుమతిని ఇవ్వరు. అప్పుడు నువ్వు ఎంత ప్రాధేయపడినా సరే కానీ ఆ పితృదేవతలు అక్కడ ఉండి వారు మానసికంగా కృంగిపోతూ ఉంటారు. వారు చెప్పాలన్నవి మీ నీతో చెప్పలేకపోతున్నందుకు, చెప్పలేకపోయానే, చెప్పినప్పుడు అర్థం చేసుకోలేకపోయారే నా బిడ్డలు, భూలోకంలో కష్టాలు పడుతూ ఉన్నారు, నేను ఎలా సంతోషంగా ఉండగలుగుతాను అని చెప్పి మనోవేదన చెందుతూ ఉంటారు.
ఈ విధంగా వారు మనోవేదన చెందుతున్నప్పుడల్లా మీకు మానసికంగా అసంతృప్తి ఏర్పడుతూ ఉంటుంది. చేసిన పనులలో మీకు విజయం అనేది లభించదు. డబ్బు చేతిలో నిలబడదు. అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఏ పని తలపెట్టినా అది వెనక్కి పోతూనే ఉంటుంది. ఏదో ఒక ఇబ్బంది అనుక్షణం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. కనుక ఇదే ఆఖరు రాత్రి. పితృదేవతలు నీతో చెప్పాలి అనుకుంటున్న విషయాన్ని చెప్పడానికి ఈ రాత్రి నీ కలలో కనిపించబోతున్నారు. ఇప్పుడైనా సరే కానీ నేను నీకు ఈ సందేశం ఎందుకు చెప్తున్నానో పూర్తిగా అర్థమై ఉంటుంది కదూ అని నువ్వు అర్థం చేసుకుంటావు అని చెప్పి నేను అనుకుంటున్నాను. తల్లి, ఎప్పుడైనా సరే కానీ నీ నీకు ఈ సందేశం పూర్తిగా అర్థమైతే కనుక వారు చెప్పాలి అనుకుంటున్నటువంటి రహస్యాన్ని మీరు వారు ఏ రూపంలో చెప్తున్నారో ఆ యొక్క రూపానికి, ఆ యొక్క సైగలకు, ఆ యొక్క చేష్టలకు పూర్తి అర్థాన్ని కనుక మీరు గ్రహించగలిగితే మీ జీవితం అనేది ఆనందదాయకంగా ఉంటుంది. అందులో మొదటిది, ఒకరు మీకు ఎప్పుడు వీరు మరణిస్తారో కూడా తెలియక వారు ఆరోగ్యంగానే ఉంటూ అకాల మరణం కనుక చెంది ఉన్నట్లయితే, నీ పితృదేవతలు వారు కలలో కనిపించినట్లయితే, మేము చేయాలి అనుకున్న పనులను చేయలేకపోయాము, మేము పూర్తి చేయాలి అనుకున్న పనులు మిగిలే ఉన్నాయి, కనుక మధ్యలోనే మాకు మరణం వచ్చింది, మేము ఎప్పుడు చనిపోతామో కూడా తెలియకుండానే చనిపోయాము, కనుక మా ఆశలు కోరికలు అన్నీ మిగిలిపోయాయి, మీరు వాటిని పూర్తి చేయగలరు అని చెప్పి ఆశిస్తున్నాను అని చెప్పి, అకాల మరణం అంటే ఎప్పుడు చనిపోతారో కూడా తెలియకుండా హఠాత్తుగా ఏదైనా యాక్సిడెంట్ అయి కానీ, లేదా ఏదైనా పాము కరిచి కానీ, లేదా హార్ట్ అటాక్ వచ్చి కానీ, ఇలా అకాల మరణం చెందిన వారు పూ పూర్తి చేయాలి అనుకున్న పనులు బ్రతికి ఉన్నప్పుడు ఒకవేళ వారు పూర్తి చేయలేక ఆ ఆశను మనసులోనే ఉంచుకుని, అయ్యో నా కోరిక తీరకుండానే నేను చనిపోయాను అని చెప్పి వారు కనుక బాధపడి ఉంటే, మీరు వారి సంతానంగా నా యొక్క తల్లిదండ్రులు కానీ నా యొక్క తాత ముత్తాతలు కానీ అనవసరంగా మధ్యలోనే చనిపోయారు, వారు బ్రతికి ఉంటే ఇది తప్పకుండా చేసి ఉండేవారు, వారి యొక్క బాధ్యతను నా బాధ్యతగా స్వీకరించి వారి యొక్క కోరికను నేను తీరుస్తాను అని చెప్పి సంకల్పించుకుని అకాల మరణం చెందిన వారి యొక్క సంతానం కనుక ఆ పనిని కనుక కష్టమైనా సరే కానీ పూర్తి చేయగలిగితే వారి జీవితం అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? అక్కడ పైలోకంలో ఉన్న మీ పితృదేవతలు చాలా సంతోషపడతారు. మీరు వారి యొక్క కోరికను తీర్చినందుకు వారు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు. వారి యొక్క ఆశ నెరవేరినందుకు కనుక అకాల మరణం చెందినవారు కనుక మీకు కలలో కనిపిస్తే వారి యొక్క ఆశలు కోరికలు తీర్చమని అర్థం. ఇక రెండవది, జీవించి ఉన్న వ్యక్తే మరణించినట్టుగా కనిపిస్తే కనుక దాని గురించి ఏమాత్రము కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. ఎందుకో తెలుసా? జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్లు కనిపిస్తే వారి యొక్క ఆయుష్ అనేది రెట్టింపు అవుతుంది. వారు దీర్ఘాయుష్మంతులై సంపూర్ణ ఆయుష్తో జీవించి ఉంటారు అని దాని అర్థం. కనుక దాని గురించి ఏ మాత్రము కూడా మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఇక మూడవది ఏంటి అంటే కనుక మరణించిన వారు కలలో కనుక మీకు మౌనంగా కనిపిస్తే మీరు ఏ పని చేస్తున్నారో, ఏదైతే సాధించాలి అని చెప్పి ఒక పనిని మీరు కొత్తగా మొదలుపెట్టి ఉన్నారో ఆ పని అనేది ఇప్పుడు ఎలా చేస్తూ ఉన్నారో అలాగే చేసుకుంటూ వెళ్ళండి. ఆ పనిలో ఖచ్చితంగా మీకు విజయం అనేది దక్కుతుంది అని చెప్పి ఆ యొక్క మౌనానికి అర్థం అని గ్రహించండి. అనేది ఏదైతే ఉంటుందో వారికి భూమి మీద ఉన్నవారు ఎవరైతే ప్రాణంగా ప్రేమించిన వారు ఉంటారో వారు కనుక బాధలు పడుతూ కష్టాలు పడుతూ ఉంటే మేము ఇక్కడే తిరుగుతూ వారి యొక్క కష్టాలను చూడలేకపోతున్నాము, వారి కోసం ఏమీ చేయలేకపోతున్నాము, మేము మధ్యలోనే చనిపోయాము, కానీ నా బిడ్డల యొక్క మంచి చెడు చూడలేకపోయాము అని చెప్పి బాధపడుతూ ఉంటారు. వారు అంటే వారి యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో వారు కనుక ఒక్కసారి వారు చనిపోయిన రోజుని వారి ఫోటో పెట్టుకుని వారికి నచ్చినవన్నీ కూడా వండి పెట్టి మేము ఇక్కడ సంతోషంగా ఉన్నాము, మీరు ఏమాత్రము బాధ చెందవలసిన అవసరం లేదు, మీరు అక్కడ ఆత్మశాంతి పొందండి, ఎందుకంటే మేము ఏం చేయాలో చాలా తెలివిగా చేసుకుంటూ వెళ్తున్నాము, మాకు మంచి ఏంటో చెడు ఏంటో తేడా తెలిసింది, మేము మంచితనంగా ఉంటూ నలుగురికి మంచిని పంచుతూ మేము ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తూ మంచి సంతానాన్ని పొందుతూ ఆనందంగా ఆరోగ్యంగా ఉంటున్నాము, మా గురించి మీరు ఏమాత్రమూ దిగులు చెందవద్దు అని చెప్పి మీరు కనుక చెప్పగలిగినట్లయితే, అంటే ఆ యొక్క వ్యక్తి చనిపోయిన రోజు ఫోటో పెట్టుకుని మీరు ఆ యొక్క ఏడు సూ సూతకాన్ని ఏటి సూతకాన్ని జరుపుకోగలిగితే గనక ఖచ్చితంగా ఆత్మ శాంతిస్తుంది అని గుర్తుంచుకోండి. ఒకవేళ మీ పితృదేవతలు కలలో కనిపించి ఏదైనా వస్తువుని కనుక అడిగినట్లు మీకు అనిపిస్తే వారికి ఆ వస్తువు మీద కోరిక తీరలేదు అని చెప్పి అర్థం. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే కనుక ఆ వస్తువు ఏంటో మీరు కొనుక్కుని ఇంట్లో పెట్టుకుని దాన్ని వాడేటప్పుడల్లా కూడా బ్రతికుంటే మా పితృదేవతలు ఇది కొన్నందుకు చాలా సంతోషపడేవారు అని చెప్పి మనసులో మీరు తలచుకుని ఆ వస్తువును కొనుక్కుని వాడుకుంటే గనుక వారి యొక్క ఆత్మ శాంతిస్తుంది. ఇక్కడ మీరు మనశ్శాంతిగా జీవితాన్ని చెప్ప చేయ చేసుకోగలుగుతారు. ఒకవేళ భోజనం తింటున్నట్లుగా కనుక మీ పితృదేవతలు కనిపించినట్లయితే వారికి నచ్చినవన్నీ కూడా ఒక్కసారి వారు తినాలి అనుకున్న అని చెప్పి అనుకుంటున్నారు అని దాని అర్థం. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే కనుక ఏదైనా సరే అమావాస్య రోజు కానీ లేదా వారు చనిపోయిన రోజు కానీ మీరు వారికి నచ్చినవన్నీ కూడా వండి పెట్టి మీరు బ్రాహ్మణునికి కనుక భోజనం పెడితే కనుక వారి యొక్క ఆత్మ శాంతిస్తుంది. వారి యొక్క ఆత్మ శాంతి ఎప్పుడైతే కలుగుతుందో భూమి మీద మీరు ఇప్పుడు మనశ్శాంతిగా బ్రతకగలుగుతారు అని గుర్తుంచుకోండి. ఒకవేళ మీ పితృదేవతలు ఆకలిగా ఉంది అని చెప్పి అడిగినట్లయితే కనుక వారికి ఎవరైనా భోజనం పెట్టాలి, ఒక పది మందికి ఆకలితో ఉన్న వారి యొక్క ఆకలిని తీర్చాలి అని చెప్పి దాని అర్థం. అటువంటప్పుడు ఆ పితృదేవతల యొక్క పుట్టినరోజు కానీ లేదా వారు చనిపోయిన రోజు కానీ మీరు దానిని గుర్తుంచుకొని వారి ప్రేరణ ఒక పది మంది వారి పేరున ప్రేరణతో పది మందికైనా ఒక అన్నదానం చేసినట్లయితే వారు ఆకలితో ఉన్న అనే మాటను మర్చిపోయి సంతృప్తిగా స్వర్గానికి చేరుకోగలుగుతారు. దానివల్ల మీరు వారికి నరకం నుంచి విడిపించి స్వర్గానికి ఒక వారి దారిని చూపించిన వారు అవుతారు. అలా ఎప్పుడైతే వారు స్వర్గంలో అడుగు పెడతారో అప్పుడు భూమి మీద మీరు ఈ కార్యాన్ని చేసినందుకు మిమ్మల్ని మనస్ఫూర్తిగా సంతోషంగా దీవిస్తారు. కనుక వారు చనిపోయిన రోజు కానీ పుట్టినరోజు కానీ ఆకలితో ఉన్న ఒక పది మందికి అన్నం పెట్టి చూడండి, మీ జీవితంలో అదృష్టాలు అనేవి ఎలా కలిసి వస్తాయో. ఒకవేళ మీకు కలలో మీ పితృదేవతలు ఏడుస్తున్నట్లు కనుక కనిపించినట్లయితే భూమి మీద వారికి ఇష్టమైన వారు ఎవరో బాధలో ఉన్నారు అని చెప్పి వారిని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు అని చెప్పి వారు కష్టంలో ఉన్నారు అని చెప్పి వారి కష్టాన్ని తీర్చండి అని చెప్పి మీకు సందేశాన్ని పంపినట్లు అర్థం. ఒకవేళ ఆ యొక్క పితృదేవతలు చనిపోయి ఉన్నట్లయితే వారి బిడ్డలు వారి యొక్క సంతానము ఎవరో ఒక కష్టం వచ్చి బాధపడుతున్నారు. ఆ కష్టాన్ని మీరు తీర్చేది అయితే గనక ఖచ్చితంగా వారికి వెళ్ళి సహాయం చేయండి. వారికి ఆ కన్నీరు తుడిచే ప్రయత్నం చేయండి. అప్పుడు నేను ఇక్కడ నవ్వుతూ ఉంటాను. నేను ఎప్పుడైతే నవ్వుతూ ఉంటానో ఈ భూమి మీద నా సంతానమైన మీరు కూడా సంతోషంగా గడపగలుగుతారు. కనుక ఈ చిన్న కోరికను తీర్చండి, నా కన్నీటిని తుడవండి అని చెప్పి పితృదేవతలు మీకు సంకేతాన్ని ఇచ్చినట్లు అర్థం. ఒకవేళ కలలో కనుక మీ పితృదేవతలు మీకు నవ్వుతున్నట్లు కనిపిస్తే కనుక వారు సంతోషంగా ఉన్నారు అని చెప్పి అర్థం. మీకు జీవితంలో ఏదో అదృష్టం పట్టబోతోంది, అది ఆ పితృదేవతలకు ముందుగానే తెలిసి వారు ఆనందిస్తున్నట్లు మీకు ఆ అదృష్టం అనేది చాలా తొందరలోనే మీ జీవితంలోనికి అడుగు పెట్టబోతున్నట్లు దాని అర్థం. కనుక మీ యొక్క పితృదేవతలు నవ్వినట్లు కనిపిస్తే కనుక మీరు ఏమాత్రము కంగారు పడవద్దు. ఎందుకో తెలుసా? వారు సంతోషంగా ఉన్నారు కనుకనే మీ జీవితాలలో కొత్త సంతోషాలు అనేవి అడుగు పెడుతున్నాయి. కనుక ఆ సంతోషాలను మీరు ఆస్వాదించండి, నన్ను మరచిపోవద్దు. ఆ సంతోషం కలిగినప్పుడు నన్ను ఖచ్చితంగా తలచుకోండి అని చెప్పి దాని అర్థం అన్నమాట. ఒకవేళ మీకు పితృదేవతలు కనుక కలలో దీవిస్తున్నట్లు కనిపించినట్లయితే కనుక దాని యొక్క అర్థం ఏంటి అంటే కనుక నేను ఇక్కడ స్వర్గంలో సంతృప్తిగా ఉన్నాను, నా యొక్క కష్టాలు బాధలు అన్నింటినీ కూడా వదిలిపెట్టి స్వర్గానికి చేరుకోగలిగాను, నేను ఇక్కడ ఆత్మశాంతిని పొందాను కనుక మీరు ఏమాత్రము కూడా నన్ను తలచుకుని బాధపడవద్దు, నేను సంతోషంగా ఉన్నాను, ఇక్కడ గనక మీరు కూడా సంతోషంగా ఉండాలి మరి అని చెప్పి దీవిస్తున్నాను అని చెప్పి దాని అర్థం. అంటే మీకు తన వారి యొక్క పూర్తి ఆశీర్వాదాలు అనేవి ఎల్లప్పుడూ కూడా మీ వెన్నంటే ఉంటాయి. మొదట చెప్పినట్లుగా భగవంతుని ఆశీర్వాదాల కంటే కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. కనుక వారి దీవెన మీరు పొందినందుకు చాలా సంతోషపడాలి. అంటే వారి యొక్క ఆశీర్వాదం మీరు ఏ పని చేస్తున్నా ఉంటుంది, ఏ కష్టం మీ దగ్గరకు రాకుండా కాపాడుతుంది. కనుక ఈ అమావాస్య రోజు రాత్రి మీకు పితృదేవతలు కలలో కనుక వచ్చి ఈ సంకేతాలను కనుక మీకు కనిపించేటట్టుగా చేస్తే వీటి యొక్క అర్థాలను మీరు తెలుసుకుని వారు ఎందుకు దేనికోసం మీ దగ్గ మీకు కనిపిస్తున్నారో అర్థం చేసుకుని వాటి యొక్క పూర్తి బాధ్యతను కనుక మీరు నిర్వహించినట్లయితే రేపు అమావాస్య రోజే కాదు, ఇంతకుముందు కనిపించి మీకు ఈ సంకేతాలను ఇచ్చిన లేదా ఇకపై కనిపించి మీకు ఈ సందేశాలను ఇచ్చినా సరే కానీ వాటి యొక్క అర్థం మీరు ఇప్పుడు తెలుసుకున్నారు కనుక వాటిని మీరు అర్థం చేసుకుని ఆ యొక్క పనిని మీరు పూర్తి చేయగలిగితే వారి యొక్క ఆశీర్వచనాలు అనేవి ఎల్లప్పుడూ కూడా మీపై ఉంటాయి అని చెప్పి అర్థం చేసుకోవాలి. వారి యొక్క ఆశీర్వచనాలు అనేవి మీతో ఉండాలి అంటే ఈ పని చేయాలి అని మీరు తెలుసుకోవాలి అన్నమాట. కనుక పితృదేవతలు ఈ అమావాస్య రోజు మీకు కనిపించినట్లయితే వారి యొక్క సంకేతాలను తెలుసుకుని వారి యొక్క స్వర్గానికి తలుపులు తీసుకునేటట్లుగా చేసే బాధ్యత పూర్తిగా మీ మీదే ఉంది అని చెప్పి ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం. మరి అమ్మవారు అందించిన ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీ అందరికీ కూడా అర్థమైంది, మీరు అర్థం చేసుకున్నారు అని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. మీకు అర్థమైంది అని అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ సందేశం మీకు ఉపయోగపడింది అని మీకు అనిపిస్తే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారి అమ్మ సన్నిధి ఛానల్లోకి వచ్చారా అయితే అమ్మవారి యొక్క సందేశాలు మీకు ప్రతిరోజు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ను కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక ప్రతిరోజు అమ్మవారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. మరి మరలా మరో చక్కని అమ్మవారి సందేశంలో కలుసుకుందాం. అంతవరకు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ మరలా మరో చక్కని సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వ.